జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. కొనసాగిస్తాను అంబేద్కర్ కాన్షీరామ్ స్ఫూర్తిని కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, జై వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ మదనపల్లి ఆధ్వర్యంలో గాంధీపురం అంబేద్కర్ విగ్రహం దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చనిపోయి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా నేటికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తి కానీ, డాక్టర్ బి బిఆర్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతం ఈ భారతదేశ ప్రజల్లో, బహుజన వర్గాల జీవితాల్లో చిరస్థాయిగా నిలిచిపోవడానికి ఆయన ఒక మహోన్నత వ్యక్తి కాదు. కనిపించే కనిపించని ఎంతోమందికి దేవుళ్ళు ఉంటారు, కానీ బహుజన వర్గాలకు కనిపించే దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టే మహనీయుని యొక్క వర్ధంతి సందర్భంగా మేము ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఈరోజు సాయంత్రం వర్ధంతి సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ మదనపల్లి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టునే ఈ సంవత్సరం కూడా సాయంత్రం క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయం నుండి అంబేద్కర్ ఆర్టీసీ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు ఈ యొక్క మహనీయుని యొక్క పేరు ప్రఖ్యాతులు కావచ్చు, ఆయన యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు కూడా తన యొక్క జయంతులను వర్ధంతులను ఘనంగా నిర్వహించాలని ఆయన ఎప్పుడూ కోరుకోలేదు. కానీ ఆయనని ఘనంగా ఆయనకు నివాళులు అర్పించుకుంటా ఈరోజు అనేక రాజకీయ పార్టీలు కావచ్చు, సంఘాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, చాలామంది ఆయన యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. నేను ఒకటే కోరుకుంటా ఉన్నా ప్రతి ఒక్కర ప్రజానీకాన్ని, ఈ భారతదేశ ప్రజల్ని కానీ, మదనపల్లి నియోజకవర్గ ప్రజల్ని కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతం స్ఫూర్తిని మనము ఏదైతే ఆయన కోరుకున్నటువంటి ఈ బహుజన వర్గాలు, ఈ జాతులు, అణగారిన వర్గాలు, పీడిత ప్రజలంతా కూడా అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పి ఆయన ఏదైతే కోరుకున్నాడో రాజ్యాధికారం వైపు మీరందరూ కూడా నడవాలని చెప్పి ఆయన వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటా ఆయనకు ఘనంగా నివాళులర్పించుకుంటూ జై భీమ్, జై భారత్.
గారి వర్ధంతి జరుపుకోవడం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలైన బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మనకు ఆ మహనీయుడు పెట్టిన యొక్క భిక్షని అందరూ గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అలాగే ఆ మహానుభావుడు మనకు స్వేచ్ఛనిచ్చాడు, సమానత్వాన్ని ఇచ్చాడు, విద్యనిచ్చాడు, ఉపాధినిచ్చాడు. ఆర్థికంగా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలంతా అభివృద్ధి వైపు నడుస్తున్నారంటే ఆ మహానుభావుడు పెట్టిన భిక్షని కూడా మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఈనాడు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యం, మదనపల్లి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో, అన్నగా గౌతమన్న గారి ఆధ్వర్యంలో మన అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి జరుపుకోవడం శుభ శుభ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.